ఇదైతే ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నానండి, నా డ్రీమ్ అనమాట. అందుకని అమ్మవారి ఆశీస్సులతో అయితే ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మీకైతే ఎలా అనిపించిందో చెప్పండి. చూడండి, అమ్మవారు ఎంత నిండుగా అయిన రూపంతో ఎంత బాగున్నారో. ఏంటి అంటే మన అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత తాంబూలాలు అవి ఇస్తాం కదండి. నేను ప్రతి ఇయర్ కూడా జాకెట్ ముక్కలని అవన్నీ ఇస్తూ ఉంటాను అనమాట. నేను చాలామంది దగ్గర చూసాను, అవి తీసుకెళ్ళి పక్కన పెట్టేసి వదిలేస్తూ ఉంటారు. అందుకని చెప్పి నేనైతే తాంబూలం కోసం అయితే ఇవైతే తీసుకున్నానండి. అంటే జాకెట్ ముక్కే ఇవ్వాలి అని మీరు అనుకోవచ్చు. జాకెట్ ముక్కే మనం ఏ అవసరం లేదండి. నేను ఒక వీడియోలో చూసానమాట. ఒకప్పుడు అంటే ఆడవాళ్ళు జాకెట్ వేసుకునే వాళ్ళు కాదంటండి. అలాంటప్పుడు ఏంటి అంటే తాంబూలం ఇచ్చేటప్పుడు జాకెట్ ముక్క అనేది ఇచ్చేవాళ్ళంట. అంటే జాకెట్ కింద వేసుకోవడానికి అని చెప్పి జాకెట్ ముక్కనైతే ఇచ్చేవాళ్ళంటండి. అందుకని చెప్పి ఇవైతే తీసుకున్నాను. ఇది ఒక్కొక్కటి వచ్చి 45 రూపీస్ అయితే పడిందండి. చూడండి, బాగుంది. ఇది గాజువాకలోనండి. డెకరేషన్ ఐటమ్స్లో అయితే తీసుకున్నాను నేను మొత్తంగాన. మీకైతే ఎలా అనిపించిందో చెప్పండి. 45 రూపీస్కి పర్వాలేదా, ఇంకా తక్కువ దొరుకుతుందో లేదో చెప్పండి. నాకైతే కొంచెం ఎక్కువలాగానే అనిపించింది. ఇలాగ నేను 9 తీసుకున్నానండి. ఆఫ్ చేయి ఒకసారి. ఇలా అయితే నేను 9 అయితే తీసుకున్నానండి. నేను చేసేదైతే మంగళగౌరి వ్రతము చేస్తాను, అలాగే వరలక్ష్మీదేవి వ్రతము కూడా చేస్తాను అనమాట. అంటే ఫస్ట్ ఒకసారి ఇంట్లో అడుగుదా అని అనుకున్నాను, ఇదేవి బాగున్నాయా లేదంటే వేరే ఇంకేమైనా తీసుకున్నా అని చెప్పి అడుగుదాని చెప్పి నేనైతే ముందైతే 9 కొన్నాను అనమాట, 9 మందికి అని చెప్పి. మీకైతే ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి అమ్మవారికి ఇంపార్టెంట్ అనేది చాలా. మనం ఏది బంగారం కొన్నా కొనకపోయినా అమ్మవారికి అయితే మాత్రం మన కాసు మాత్రం తప్పకుండా వేస్తాం కదండి. అందుకని చెప్పి నేను గౌరీదేవికి ఒకటి, అలాగే వరలక్ష్మీదేవికి ఒకటి నేను తీసుకున్నానండి కాయిన్ అయితే. మీకు చూపిస్తాను ఈరోజు. మనం ఇవే కొనాలి అని రూల్ ఏం లేదండి, మనకు నచ్చితే కొనుక్కోవచ్చు, లేదంటే లేదు. కానీ కంపల్సరీ అయితే మాత్రం కాదు. నేను ప్రతి ఇయర్ కొంటాను, ఈ ఇయర్ కూడా ఇలానే తీసుకున్నానండి. ఇది గౌరీదేవి కోసం అయితే తీసుకున్నానండి. ఇది వచ్చి వరలక్ష్మీదేవికి అయితే తీసుకున్నానండి. చూసారు కదా, అమ్మవారి కోసం అయితే నేనైతే ఇవన్నీ తీసుకున్నానండి. ఇలాగా అమ్మవారి కోసం అయితే నేనైతే ఇలా షాపింగ్ చేశాను. మీరు చూసారు కదా, లాస్ట్ వీడియోలో కూడా నేను మొత్తం పూజకి డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ తీసుకున్నాను కదా. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట. మనం అవన్నీ ఉన్నా లేకపోయినా సరే అమ్మవారికి అయితే మన కాసు, చీర ఇవన్నీ కంపల్సరీగా పెట్టాలి కదండి. అందుకని ఇవన్నీ ఈరోజు అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you for watching. మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.